ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోట, బీఆర్ఎస్ కంచుకోట, కమ్యూనిస్ట్ కంచుకోట అయినటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా ఈరోజు BJP కంచుకోటగా మారబోతుంది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు, ఈ యొక్క స్థానిక ఎన్నికలు అనేది ఒక సెమీఫైనల్. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో నల్గొండ జిల్లాలో అత్యధిక ఎమ్మెల్యే సీట్లు గెలిచేది BJP అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరినీ ఒక కన్ఫ్యూజన్ లో పెట్టింది. రెండు సంవత్సరాలు వెయిట్ చేసి లాస్ట్ మినిట్లో జీవో ఇచ్చి, ఆర్డినెన్స్ ఇచ్చి, చట్టం రూపంలో చేసి వీటన్నిటిని పెండింగ్ పెట్టి ఈరోజు ఎవరైతే జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు కావాలనుకున్నారో వాళ్ళ యొక్క రాజకీయ జీవితం ఒక ప్రశ్నార్థకంగా మార్చింది. వారి యొక్క రాజకీయ జీవితం కొరకు, రాజకీయ లబ్ధి కొరకు, బీహార్లో ఎన్నికల కొరకు, ఎత్తగడ కొరకు చేసే ప్రక్రియ. కానీ BJP అన్నమాట కట్టుబడుతుంది. రిజర్వేషన్ ఉన్నా లేకున్నా, కోర్టులో ఏదొచ్చినా కూడా ఏదైతే బీ బీసీలకు పెద్దపీట వేస్తుందో అది బీసీని ప్రధానమంత్రి చేసిన ఘనత BJP ది. రేపు telangana రాష్ట్రంలో అన్ని సీట్లలో, అది అసెంబ్లీ, పార్లమెంట్ లేదా స్థానిక సంస్థలు ఎక్కడైనా కూడా బీసీలకు సముచిత స్థానం కల్పించేది ఓన్లీ BJP అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.